Hi friends, welcome back to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి sunday/vlog అండి. ఇంకా sunday రోజు స్పెషల్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, అలాగే మా ఇంట్లో కూడా పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, బాండీ అయితే పెట్టాను. బాండీలో కొంచెం అయితే ఆయిల్ అయితే వేసాను. ఇంకా ఆయిల్ అయితే వేగాక కొన్ని ఆనియన్స్, ఇంకా కొంచెం కసూరి మేతి ఇలా అయితే వేస్తాను. ఫస్ట్లో కసూరి మేతి వేయడం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి పలావ్లో, బిర్యానీలో అలా వేసుకుంటే. ఇదిగోండి, కసూరి మేతి అయితే వేస్తున్నాను. కొంచెం ఫ్రెష్ పుదీనా, ఫ్రెష్ కసూరి మేతి అయితే ఇంట్లో ఉందండి, చెట్లకైతే కాసింది. ఇంకా అదైతే తెంపుకొద్దామని తీసుకొస్తున్నాను. ఇదిగోండి కసూరి మేతి. ఇంకా దీన్ని అయితే వాష్ చేసి ఇంకా కడాయిలో అయితే వేసేసాను. ఇంకా ఇది వేసిన తర్వాత ఆనియన్స్ అయితే వేయాలి నెక్స్ట్లో. జస్ట్ కొంచెం సేపు ఫ్రై అయితే చాలు. ఇంకా తర్వాత ఆనియన్స్ అయితే వేయాలి ఇందులో. పలావ్కి ఇంకా బిర్యానీకి అయితే రెండు సేమ్ ఉంటాయి ప్రాసెస్, కానీ రైస్ అయితే పక్కన ఉడికిస్తాము. పలావ్లో అయితే ఎసురు వేసిన తర్వాత బియ్యం అయితే వేస్తాము. ఇదిగోండి ఆనియన్స్ అయితే అవుతున్నాయి. ఆనియన్స్ కాసేపు ఫ్రై అవ్వాలండి మంచిగా. ఆనియన్స్ ఫ్రై అయితే ఇంకా మళ్ళీ వేరే పని అయితే ఏముండదు, తొందరగా అయిపోతుంది. ఇదిగోండి దానిపైన అయితే ప్లేట్ అయితే మూస్తున్నాను. ప్లేట్ మూస్తే కొంచెం తొందరగా అవుతుందని ప్లేట్ అయితే మూస్తున్నాను. మీ ఇళ్ళల్లో sunday రోజు ఏం స్పెషల్స్ వండుకుంటానో కమెంట్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. ఇన్ని రోజులతో 5 సబ్స్క్రైబర్స్తోనే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అంటే నేను ఊరికే ఛానల్ స్టార్ట్ చేశానా అని చాలా పెద్ద బాధపడ్డాను. కానీ కొత్తగా ఇద్దరు సబ్స్క్రైబర్ అయితే మన దాంట్లో ఛానల్ స్టార్ట్ అయ్యారు. వాళ్ళిద్దరికీ స్పెషల్ thanks అండి. మీరు చూస్తూ వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ మా వీడియోని ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ 5 మంది ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా thanks అండి. ఫస్ట్ మీ మోటివేషన్తోనే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎసరైన తర్వాత, ఇది ఆనియన్స్ ఎర్రగైన తర్వాత పచ్చిమిర్చి ఇంకా టమోటా అయితే వేసాను. ఆ క్లిప్ అయితే మర్చిపోయాను, రికార్డ్ కాలేదు. ఇంకా అవి రెండు కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ అల్లం పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేశాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత కాసేపు అయితే మగ్గనివ్వాలి.
మీ ఇంట్లో కూడా సేమ్ ఇలాగే పలావ్ ట్రై చేస్తారా లేదా వేరే విధంగా ట్రై చేస్తారో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే దాని మీద చల్లుతున్నాను. ధనియా పౌడర్ కూడా చాలా మంచిగా ఉంటుంది, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేను. అంటే ధనియాలు కొనుక్కొచ్చిన తర్వాత ఇంట్లో అయినా కాసేపు ఫ్రై చేసి మిక్సీ అయితే పట్టేసి పెట్టేసుకుంటాను. 1 వీక్ 2 వీక్స్లో ఉపయోగపడుతుంది అది. ఇంకా ఆ తర్వాత కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఈ మొత్తం కొంచెం సేపు మరిగిన తర్వాత ఇంకా మనము 1 గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలండి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇంకా సాల్ట్ అవన్నీ వేసాం కదా, మగ్గిన తర్వాత ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను పక్కన. జస్ట్ 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే చాలు, పాత బియ్యమే. ఇంకా ఎసురేటప్పుడైతే మర్చిపోయానండి. ఇంకా మొత్తం టోటల్లీ బియ్యం అవన్నీ వేసిన తర్వాత అయితే ఫోటో అయితే తీశాను. ఇదిగోండి పలావ్ అయితే రెడీ అయిపోయింది. పొగలు మంచిగా స్మెల్తో సూపర్గా ఉన్నదండి. ఫ్యామిలీ మొత్తం అయితే కూర్చొని తినడానికి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా ఇతలో అయితే మటన్ అయితే ఫ్రై చేస్తున్నాను. కర్రీ లాగే చేస్తాను, ఎక్కువ వాటర్ వాటర్గా అట్లా లేకుండా కొంచెం గ్రేవీ లాగా ఉన్నట్టే చూసుకుంటాను. ఎందుకంటే మేము ఉన్నది 4 మెంబర్సే కదా, ఇంకా అందుకే మటన్ కూడా వండేసాను. ఇంకా నేను మా హస్బెండ్ పిల్లలు అందరం అయితే కూర్చొని తింటున్నాము. కొన్ని క్లిప్స్ అయితే మర్చిపోయానండి, తీసాను అనుకొని రికార్డ్ చేయలేదు. ఇదిగోండి మా హస్బెండ్, మా బాబా, నేను ముగ్గురం అయితే కూర్చున్నాము. మా బాబు అయితే అలిగాడండి. ఇదిగోండి తను కూడా కనిపిస్తాడు చూడండి ముందు. ఇంకా మా పాప అయితే మాతో పాటు తింటుంది. కొంచెం స్పైసీగా ఉన్న మా పాప అడ్జస్ట్ అవుతుంది, కానీ మా బాబు కొంచెం స్పైసీగా ఉన్న తినడు. ఇంకేదో అల్లరిపల్లి చేస్తున్నాడు, అవతల కూర్చున్నాడు సోఫా సెట్ల మీద. వాడల్లరి మామూలుగా అయితే ఉండదండి ఇంట్లో. ఎప్పుడు సెల్లు కావాలనే కొట్లాడుకుంటుంటారు ఇద్దరు అక్క తమ్ముడైతే. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ ఇంకా పలావ్ రెండు వేసుకొని, మా హస్బెండ్ ఏదో అన్నారు అని ఇంకా అందుకే ఆ కోపంతో వాడైతే వచ్చి వాళ్ళ నాన్న సతాయిస్తున్నాడు. ఇంకా మా పాప అయితే అందులో ఉన్నవి ఏవేవైతే మొత్తం అవన్నీ తీసి పక్కనైతే పెడుతుంది. ఏం కనిపించకూడదు, ఒక ఆనియన్ కానీ టమాటా కానీ పచ్చిమిర్చి ఏది కనిపించినా పక్కకు పెడుతుంది ముందు. నేను ఎన్నిసార్లు చెప్పినా తనైతే వినదు. కొన్ని ప్రోటీన్స్ విటమిన్స్ అందులోనే ఉంటాయని. ఇంకా జస్ట్ టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్తుంది మా పాప అయితే. హస్బెండ్ ఇంకా ఎలా చెప్తారో చూడండి మీరే, ఆయన టేస్ట్ చూసి. ఓన్ వాయిసే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను.
ఇదిగోండి విన్నారు కదా, ఇదైతే మా హస్బెండ్ తినైతే చెప్తున్నారు టేస్ట్ ఎలా ఉండేది. ఇంకా బాబునైతే పిలుస్తున్నాడు, వాడైతే పలకడం లేదండి, నాకు వద్దని అనేసి అన్నాడు. ఇంకా ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తున్నాను. పలావ్ ఇంకా మటన్ అయితే చాలా టేస్టీగా అయితే వచ్చింది. వీక్లీ వన్స్ అయితే ఇలా అందరం కూర్చొని మంచిగా మార్నింగ్ టిఫిన్ అయినా స్కిప్ చేస్తాం, కానీ ఆఫ్టర్నూన్ 11, 11:30 కానీ మొత్తం అందరం ఫ్యామిలీ మొత్తం అయితే కూర్చొని తినేస్తాము. ఆ లోపే మా హస్బెండ్ ఫోన్స్ కూడా వస్తుంటాయి నాన్ స్టాప్గా. ఇంకా నాకు కూడా నేను తినేది కొంచెం టేస్ట్ చేసేది వీడియో తీయమంటే మా పాప అయితే వీడియో తీస్తుంది. ప్లేట్ తీయనా, నువ్వు చెప్పేది తీయనా, లేకపోతే నిన్ను తీయనా అని అంటుంది. ట్రైప్యాడ్ అయితే తీసుకోవాలని చూస్తున్నానండి, ఎందుకంటే కుకింగ్స్ అలాంటి వీడియోస్ తీయాలన్నా ఏదన్నా హెల్ప్ కోసం వేరే వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా మనమైతే మన పని అయితే మనం చేసుకోవచ్చు కదా. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు పిల్లలు ఎవరు ఉండరు కదా, హస్బెండ్ ఉండరు, ఎవరు ఉండరు కాబట్టి ట్రైప్యాడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, తీసుకోవాలి కొత్తగా. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే 3:30 4కి ఆ టైంలో అయితే చికెన్ కబాబ్ కోసం, అదే పకోడా అంటారు కదా, దానికోసం అయితే మొత్తం అందులో మా ఫ్రెండ్ చికెన్ పకోడా మసాలా అయితే అమ్ముతుందండి. తన దగ్గర అయితే ఒకసారి టేస్ట్ చూస్తామని పావు కిలో అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ టైం అయితే ఇలా పౌడర్ బయట తీసుకొని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో బెంగళూరులో ఉంటారంట, వాళ్ళు అక్కడ ఈ మసాలా ప్రిపేర్ చేస్తారంట. అందుకే ఇంకా తను ఒకసారి చూడు, ఒకసారి ట్రై చేయి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈరోజు అయితే sunday కాబట్టి ఇంకా చికెన్ పకోడా కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంది, ఇంకా అలాగే స్మెల్ కూడా చాలా బాగుంది కలుపుతుంటే చికెన్ మసాలాకి అయితే. కలర్ మాత్రం కొంచెం హెవీగానే వేసినట్లున్నారు. నేనైతే ఇంట్లో అంతగా కలర్ అయితే ఎక్కువ వేయను. ఇంకా ఇలా అయితే మంచిగా కలిపేసి ఒక 1 అవర్ అలా 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నేను ఈవినింగ్ వేసేటప్పుడు కూడా క్లిప్ మర్చిపోయానండి, తీస్తున్నాను రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కానీ అదే అంటున్నాను కదా, ఒక్కదానికే చేసుకోవడము ఇలా రికార్డ్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. ఈ యూట్యూబ్లో ఛానల్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇలాంటి కష్టాలు అయితే ఉండాలండి. కానీ కొత్తగా అయితే స్టార్ట్ చేశాను కదా. ఇంకా అదే రోజు ఈవినింగ్ అయితే మా బాబుకైతే కొంచెం దగ్గు జలుబు అలా ఉంది కాబట్టి వానికి నెగ్లైజర్ పెట్టడానికి అయితే నేను ఇక్కడ హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇదిగోండి మా బాబు చూడండి, వీడియో తీస్తుంటే హాయ్ గైస్ అంటాడు, ఇంక వెళ్ళిపోతాడండి. కానీ తను చెప్తుంటే నాకు ఎంతో క్యూట్గా అనిపిస్తుంది.
ఇంకా డాక్టర్ అయితే ఇంకా రాలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే, లేదండి, ఇది నెక్స్ట్ డే వీడియో, మండే రోజు వీడియో అయితే షూట్ చేశాను. ఇదిగోండి, టీ అయితే చేశాను, కానీ చల్లగా అయిపోయింది నేను బ్రష్ చేసి వచ్చేంతలోపు. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి వేడి అయితే చేస్తున్నాను. ఇంకా పాప కోసం అయితే రైస్ అయితే వండేసి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను తన కోసం. ఇంకా మళ్ళీ మా కోసం అయితే నెక్స్ట్ వేరే రెసిపీ ఏదో ఒకటి అయితే చేసుకోవాలి. వాళ్ళ డాడీ అయితే మార్నింగ్ మార్నింగే ఇలాంటివి ఫ్రైడ్ రైస్లో వాళ్ళ నచ్చదు తనకి. ఇదిగోండి, ఇంకా నా టీ అయితే వేడెక్కుతుంది. ఇదిగోండి, రైస్ వండాను కదా, ఆ రైసేనండి అది. ఇదిగోండి, ఇంకా నా టీ అయితే వేడిగా అయితే పెట్టేశాను. ఈ సింక్లో అంట్లన్నీ తోమేయాలి ఇప్పుడు. ఇంకా మా ఇంట్లోకి కొత్తగా కొన్ని రిలేటివ్స్ అయితే వచ్చాయి, సముద్రపు ఫ్రెండ్స్ అంటారు కదా, అలాగే మా హస్బెండ్ అయితే ఈ అక్వేరియం అయితే తీసుకొచ్చారు. 2 అక్వేరియాలు అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయండి, క్యూట్గా ఫిషెస్ ఎంత బాగున్నాయండి అంత బాగున్నాయి. ఈ పాట్లో అయితే 6, దీంట్లో అయితే 2 వేసేసారు, 2 అయితే ఫిషెస్ వేసేసాము. 4 ఆరెంజ్ కలర్, ఇంకా 2 బ్లాక్, 1 వైట్ అలా అయితే తీసుకొచ్చారు. ఇంకా వీటికి వేయడానికి అయితే కొంచెం దానా అలాంటివి ఉంటాయి కదా, దాని ఫుడ్ అయితే సపరేట్ వాళ్ళ దగ్గరనైతే తీసుకొచ్చారు. ఈచ్ పాట్ వచ్చేసి 600, 500 ఎంతో అంట. ఇంకా 2 అయితే తీసుకొచ్చేసారు. చాలా బాగున్నాయి. అందుకే కలర్ అందులో అలాగే కలర్ కలర్ రాల్స్ స్టోన్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితే వేసి వాళ్ళే ఇచ్చేసారు. ఇంకా ప్లాస్టిక్ చెట్లు ఉంటాయి కదా చిన్నవి, అవి కూడా ఇచ్చేసారు. ఇంకా మా బాబు అయితే మార్నింగ్ 9 అవుతుంది, అయినా కూడా లేవలేదు. చూడండి మీరే టైంకి వెళ్ళి 9 అయింది టైము. స్కూల్కి వెళ్ళమంటే ఇంకా పనుకొనే ఉన్నాడు. ఇదిగోండి టైం అయితే మీకు చూపిస్తున్నాను, మార్నింగ్ 9 అయింది. లేమని చెప్తున్నా లేవడం లేదు. ఎంత పిల్లలు ఎంత ప్రశాంతంగా పనుకుంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇంకా నాకు మా హస్బెండ్ కోసం అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు ఉప్మా అయితే. ఇంకా ముగ్గురం తినడానికి అయితే మళ్ళీ ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ అంటున్నారు చాలా టేస్ట్గా అయితే వచ్చింది ఈరోజు ఉప్మా అని. ఏమనుకోకండి, మా ఇద్దరు పిల్లలు అయితే ఇక్కడ అల్లరి చేస్తున్నారు. ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నేను, మా హస్బెండ్, మా బాబు ముగ్గురం తినేదే ఖాళీ. మేము ముగ్గురం తినేస్తే మార్నింగ్ టిఫిన్ ఫస్సాక్ అయిపోతుంది.
ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా దానిపైన కొంచెం కొత్తిమీర అయితే చల్లేసాను వాష్ చేసేసి. మా హస్బెండ్ వితౌట్ కొత్తిమీర అసలు ఉప్మా అయితే తినరండి. అన్నీ గ్రీనీ, అన్ని కలర్స్ కావాలి ఆయనకి. ఇంకా అదిగోండి, ఉప్మా కోసం మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు, ఎంతసేపు అవుతుంది, ఎంత టైం పడుతుంది అని. ఈ మధ్యకాలంలో మొబైల్ వచ్చిన తర్వాత వైఫ్స్తో మాట్లాడడమే మానేశారు హస్బెండ్స్. ఇక వైఫ్స్ కూడా అంతేలేండి. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఎగ్ రైస్ కూడా ఉంది. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే కూర్చున్నాము తినడానికైతే. ఇదిగోండి. ఇదిగోండి, మా హస్బెండ్ వాయిస్లోనే మీరే వినండి ఆయన ఏం చెప్పేది. ఇంకా నేనైతే ఎగ్ రైస్ అయితే వేసుకొని తింటున్నాను. వేస్ట్ కాకూడదు కదా. ఇంట్లో చాలామంది వైఫ్స్ ఇలానే ఉంటారా? మీరు కూడా? మేమైతే ఇలానే ఉంటామండి. మార్నింగ్ మా పాప కోసం ఏదైనా చేస్తే మిగిలితే నాకే అది పడుతుంది. ఇంకా మా పిల్లలు ఏదైనా మిగిలిచ్చారనుకోండి ప్లేట్లలో, అదైతే నేను తినను. ఎందుకో నాకు ఇష్టం ఉండదు అలా తినడం. మా హస్బెండ్ అయితే తింటారులేండి. ఇంకా ఒక్కొక్కసారి తప్పదు అన్నప్పుడు అయితే నేను తింటాను. ఇదిగోండి, నేనైతే ఎగ్ రైస్ తింటున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అంటే బయట అమ్మేలా లేకుండా ఇంట్లో కూడా కొంచెం కొత్త టేస్ట్గానే ఉంటుంది. ఇంకా మా బాబు లేచేసాడు, తనకి స్నానం చేపించేసాను. ఇంకా ఉప్మా తినిపించడానికి అయితే కూర్చోబెట్టాను. ఇంకా వానికి వీడియో తీస్తున్నానంటే ఎక్కడ లేని కోపం ఒకేసారి వచ్చేస్తుంది. ఎలా ఉన్నాయండి మా వీడియోస్? మా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. టైం చూసారా, 10 అవుతుంది. ఆ టైంలో అయితే మా బాబు స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా మొత్తం సామాన్లు అయితే మొత్తం కడిగేసాను. కానీ ఉప్మా ఒక కడాయి మాత్రం మిగిలిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగ్ టీ తాగలేదు, తన కోసం మళ్ళీ టీ అయితే మళ్ళీ వేడి చేస్తున్నాను. హౌస్ వైఫ్కి పని మాత్రం తప్పదండి, డైలీ ఇది ఒక డ్యూటీ అవుతుంది అది.
House maker में।
ఇక్కడ ఒక స్టాండ్ అయితే తీసుకోవాలనుకుంటున్నానని మీషోలో అయితే చూశాను. 400-500 అలా అంటున్నారు. ఈ సామాన్లు మొత్తం ఆ స్టాండ్లో పోవాలని ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇదిగోండి, టీ అయితే వేడైపోయింది. ఇంకా నేను ఒక కప్పు, మా హస్బెండ్ ఒక కప్పు అయితే తాగుతున్నాము. 10 అయితే అయిందిలేండి. మార్నింగ్ నేను 7:30 ఆ టైంలో అయితే ఒకసారి తాగేశాను. మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తీసుకున్నాను ఒక గ్లాసు. ఇదిగోండి, చూపిస్తున్నాను మీకు. ఇంకా అలాగే మా ఇంట్లో పాత మొబైల్ అయితే ఒకటి ఉన్నదండి. ఆ మొబైల్కి సామాన్లు ఇస్తారంట, ప్లాస్టిక్ సామాన్లు. ఇంకా అతనైతే ఊర్లోకి అయితే వచ్చేసాడు. ఇంకా మా ఇంట్లో పాత మొబైల్ అయితే రెండు ఉన్నాయి. ఒకటి స్మార్ట్ ఫోన్, ఇంకోటి కీప్యాడ్ ఫోన్ ఉండేది. స్మార్ట్ ఫోన్కి అయితే ఒక ప్లేట్ ఇంకా బుట్టి అయితే ఇచ్చాడు. ఇంకో కీప్యాడ్ సెల్కి అయితే ఈ హాట్ బాక్స్ అయితే ఇచ్చాడండి. నేను ఫస్ట్ టైం అయితే ఇలా మొబైల్స్ కూడా తీసుకొని ఇలా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇస్తున్నారని, ఇంకా మా హస్బెండ్ అవి పాత సెల్లులు ఉన్నాయి కదా, అవి వేసేసి ఇంట్లోకి ఏదో ఒక సామాన్ అయితే పనికి వస్తుంది కదా అన్నారు. తీసేసుకున్నాను. Thank you for watching my video. Bye, all of you.